శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్ పాపన్నపేట ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. శ్రీ వెంకటేశ్వర హాస్పిటల్లో గత రెండు సంవత్సరాలుగా పాపన్నపేట, టేక్మాల్ మండలంలోని చుట్టుపక్కల గ్రామాలకు నిరంతరం ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలను అందిస్తూ రెండు సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా ఈరోజు టేక్మాల్లోని గాంధీ భవన్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో జనరల్ వ్యాధులతో పాటు శంకర ఐ హాస్పిటల్లో వారిచే ఉచిత కంటి పరీక్షలు మరియు ఆర్థోపెడిక్ వైద్య నిపుణులచే ఉచితంగా పరీక్షించి అవసరమైన మందులను కూడా ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ప్రజలు హాజరై వారి సేవలను పొందారు. హాస్పిటల్ యాజమాన్యం వారు మాట్లాడుతూ అవసరమైన వారికి కంటి పరీక్ష చేసి శంకర ఐ హాస్పిటల్ వారిచే శస్త్రచికిత్స కూడా చేస్తారని, ఇంకా వారి అవసరాన్ని బట్టి ఉచితంగా మూత్ర పరీక్ష, రక్త పరీక్షలు కూడా నిర్వహిస్తున్నామని, ఉచితంగా మందులను కూడా అందజేస్తున్నామని వారు తెలిపారు.
ఈరోజు పాపన్నపేటలోని శ్రీ వెంకటేశ్వర జనరల్ హాస్పిటల్ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాపన్నపేట టేక్మాల్ మండలంలోని టేక్మాల్ పంచాయతీ గాంధీ భవన్లో ఈరోజు జనరల్ ఆర్థోపెడిక్ I టెస్టులతో పాటు అవసరమైన వారికి రక్తమూత్ర పరీక్ష నిర్వహించి వారికి అవసరమైన మందులను కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది.